కమ్మరి వడ్రంగి కులాల తరపున మన తెలంగాణ మన్మయ సంఘం అధ్యక్షులు కృష్ణమాచారి గారి తరఫున, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి విష్ణుచారి గారి తరఫున, పెద్దలు వేదికపై కూర్చున్న పెద్దలు కుందారాం గణేశన్న గారు, అదేవిధంగా మన మాతృ విశ్వకర్మ సంఘం అధ్యక్షులు మదన్ మోహన్ గారు, పులిగిల శ్రీనివాసాచారి గారు, అందరికీ అదేవిధంగా ఇవాళ మన విశ్వకర్మ ఛానల్ నడిపిస్తూ మన విశ్వకర్మ నినాదాన్ని యావత్ తెలంగాణ కాదు మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో కూడా వినిపించే విధంగా నడిపిస్తున్న మన ఓం విశ్వకర్మ ఛానల్ కండోజు నరసింహాచార్య గారికి, అదేవిధంగా ఈరోజు నా ముందు కూర్చున్న నా విశ్వకర్మ సోదరులకు, అదేవిధంగా విశ్వకర్మ సోదరు మనులందరికీ నా యొక్క నమస్సుమంజలి తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు ఈరోజు మనం ఈ ధర్నా కార్యక్రమం దేనికోసం పెడుతున్నాం అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పటి వరకు మన వడ్రంగి సోదరులు వారి యొక్క బాధలు తెలియపరిచారు. కాబట్టి రేపు జరగబోయే అసెంబ్లీలో మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మా యొక్క విశ్వకర్మ యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో ఎంబడే పరిష్కరించాలని చెప్పేసి ఆ ఉద్దేశం కొరకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. మనందరికీ తెలుసు ఇలా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిపోయింది. కానీ మన బీసీల కులాల శాతం అరవై శాతం ఉంటే మనం ఖాళీ జెండాలు మోవడం అవుతుంది, కానీ మనం రాజకీయంగా ఎదగడం లేదు. అదేవిధంగా ఇలా బీసీలలో చాలా కులాలు కూడా రాజకీయంగా ఎదిగారు. మనలో మన విశ్వకర్మలో మన విశ్వకర్మ సోదరుల దగ్గర చాలా తెలివి ఉంది, కానీ రాజకీయం తెలివి లేదు. కాబట్టి ఈరోజు కృష్ణమాచారి గారు ఏ విధంగా ముందడుగేసి ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టారో, అదేవిధంగా ఇంతకుముందు కండోజు నరసింహాచారి గారు కూడా ఇందిరా పార్క్ విశ్వకర్మ సంఘం మొత్తం విశ్వకర్మ సంఘాలకు మన్మయకే కాకుండా స్వర్ణకారులకు అన్ని పంచదాయ సంఘాల గురించి కూడా ఆయన ధర్నా కార్యక్రమం చేశారు. ఆ రోజు నేను బీడిఎల్ ఎంప్లాయీస్ కార్మిక నాయకుని కాబట్టి మా యొక్క ఎంప్లాయీ చనిపోవడం వల్ల అక్కడికి వెళ్ళొచ్చింది, దాని రాలేకపోయాను. కాబట్టి ఈరోజు మన కృష్ణమాచారి గారు చేసిన దానికి మనం యావత్ తెలంగాణ రాష్ట్రం తరఫున మనం మద్దతు తెలిపరచాలి. ఏ విధంగానైతే వేరే కులాలకు లబ్ధి పొంది ఇస్తున్నారో ఇలా ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, అదే విధంగా మా విశ్వకర్మ కూడా ఇయ్యాలని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే సోదరుడు అల్మాజ్ సోదరుడు కూడా చెప్పాను, ఈ ధర్నాలు చేయడు కాదు, టెంట్లు వేసుకుని కాదు, మీటింగ్లు పెట్టుకుని కాదు, మనము అసెంబ్లీని ముట్టడించాలి, రాజ్భవన్ని ముట్టడించాలి. ముట్టడించిన నాడే మన యొక్క సమస్యల పరిష్కారం అవుతుంది. ఇవాళ తెలుసా మీకు, ఇవాళ విశ్వకర్మ యోజన పెట్టిర్రు కేంద్ర ప్రభుత్వం. ఎవరికైనా విశ్వకర్మ యోజన వచ్చిందా? ఇందులో ఎవరికి రాలే. ఖాళీ పేరుకే విశ్వకర్మ యోజన పెట్టి విశ్వకర్మలంతా బదలాం చేస్తుర్రు వాళ్ళ స్వార్థం కోసం. ఇలా వాళ్ళ స్వార్థం కోసం పార్టీలు బదలాం చేస్తున్నాయి. కాబట్టి సోదరులారా, మనమందరము ఐక్యతగా ఉండాలి. ఇవాళ మన మనమైలకే కాదు, స్వర్ణకారులకు, కమ్మరులకు, కంచర్లకు ఎంతో ఎంతో అన్యాయం జరుగుతుంది, ఎంతో కష్టాలలో ఉన్నారు ఇవాళ మన వాళ్ళు. వాళ్ళని ఆదుకోవాలంటే మనము ఐక్యంగా ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, విద్యాపరంగా కూడా మనం ఎదిగే విధంగా మనం పనిచేయాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే మొట్టమొదటి ఆత్మ బలిదానం ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మన శ్రీకాంత్ చారి. కాబట్టి ఇవాళ తెలంగాణ జాతిపిత ఎవరంటే ప్రొఫెసర్ జయశంకర్. కాబట్టి ఇట్లాంటి మహానుభావులు మన జాతిలో ఉన్నారు. ఇలా రాష్ట్రాన్ని కాదు, దేశ దేశాన్నే సృష్టికర్త మన విశ్వకర్మలం. కాబట్టి ఇవాళ యువకులందరూ మనకు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా మన జాతి కోసం మనం పోరాడాలి. ఇట్లాంటి ఉద్యమ కార్యక్రమాలకు మనం ఉండాలి. ఇట్లాంటి సంఘాలకు మనం తోడుగా ఉండి ఆర్థికంగా, శారీరకంగా మనం సహకరిస్తేనే మన హక్కులు సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.